రామగుండం మున్సిపల్ అధికారులు కూల్చిన మైసమ్మ గుడుల చోటే ఆటో యూనియన్ నాయకులు ఆలయాన్ని నిర్మించుకున్నారు. ఇటీవలే రోడ్డు నిర్మాణ కార్యక్రమంలో భాగంగా నలభై ఆరు మైసమ్మ, పోచమ్మ గుళ్లను అధికారులు అర్ధరాత్రి కూల్చివేయడం జరిగింది. హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పలు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. అయినా కూడా ఇప్పటి వరకు ఇందుకు కారణమైన వారిపై చర్యలు తీసుకుపోగా ఆలయాల నిర్మాణం చేపట్టలేదని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ ఆవేదన వ్యక్తం చేశారు. జీఎం కాలనీ ఆటో స్టాండ్ వద్ద కూల్చివేసిన మైసమ్మ గుడిని జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య, ఆటో యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో పలువురు సహకారంతో నిర్మించారు. బుధవారం ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి పునఃప్రతిష్టాపన చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన సంధ్యారాణి మాట్లాడుతూ ప్రజల భక్తి భావాలను అవమానించిన ఈ చర్యను హిందూ సమాజం తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. దేవాలయాల కూల్చివేత హిందూ భావజాలంపై చేసిన దాడి అని, భక్తుల నమ్మకాన్ని ఎవరూ దెబ్బతీయలేరని తెలిపారు. ఈ నేపథ్యంలో కూల్చివేత జరిగిన అదే ప్రదేశంలో తిరిగి ఆలయ నిర్మాణానికి ముందుకు వచ్చిన భక్తులు ఆటో యూనియన్ నాయకులని ఈ సందర్భంగా అభినందించారు. వారి సేవాభావం ప్రత్యేకంగా ప్రశంసనీయమైనదని అన్నారు. ప్రజలతో కలిసి దేవాలయాల పునర్నిర్మాణం కోసం బీజేపీ ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. ఈ సంఘటనపై పార్టీ తరపున ఆమె తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భక్తుల హక్కులను కాపాడే దిశగా బీజేపీ పోరాటాన్ని కొనసాగిస్తుందని స్పష్టం చేశారు.
గత పదమూడు రోజుల క్రిందట కార్తీక పౌర్ణమి నాడు అర్ధరాత్రి వేళ నలభై ఆరు గుళ్ళను కూల్చివేసినటువంటి సంఘటన మరి మీ అందరికీ కూడా తెలుసు. గోదావరిఖని ఇది కార్మిక క్షేత్రము. ఉదయం లేస్తే వేల్పమ్మ, మైసమ్మ, పోషమ్మ తల్లికి మనం దండం పెట్టుకొని మన కార్యక్రమాలని కొనసాగిస్తాము. ఇది ఒక సెంటిమెంట్గా భావిస్తాము. అయితే ఈ క్రమంలో ఈ పదమూడు రోజులుగా అనేక నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తూ ప్రజల నుండి, సమాజం నుండి వెలువడ్డటువంటి ఒక అంశం ఏంటంటే కూల్చివేసినటువంటి గుళ్ళని మళ్ళీ యథావిధిగా నిర్మాణం చేయాలి, ఆ కూల్చివేతకి సంబంధించిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి పూర్తిగా ప్రజల నుండి వెలువడినటువంటి ఈ డిమాండ్ మరి ఇప్పటి వరకు కూడా గుళ్ళ నిర్మాణం చేపట్టకపోవడం చాలా బాధాకరం. అందుకొరకు జిఎం కాలనీలో ఉన్నటువంటి ఆటో స్టాండ్ దగ్గర, జిఎం ఆఫీసు సమీపంలో ఉన్నటువంటి ఆటో స్టాండ్ వద్ద కూల్చేసినటువంటి అమ్మవారి గుడిని, మైసమ్మ తల్లి గుడిని మరి ఎంతో ఇక్కడ భక్తితోటి ఇక్కడ ఉన్నటువంటి ఆటో మిత్రులు, ఈ కాలనీ వాసులంతా కూడా మరి ప్రతినిత్యం కూడా పూజలు చేసుకున్నటువంటి క్రమంలో ఈ గుడి కూల్చివేతతోటి మరి చాలా బాధాకరంగా వీరొక అపశృతిగా, అపశకునంగా మరి వీరంతా కూడా చాలా ఆందోళన ఉండి వెంటనే స్పందించి మిత్రులు ఆటో యూనియన్ అధ్యక్షులు అన్నా గట్టయ్య గారు, మా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య గారు ఈ కాలనీలో ఉన్నటువంటి అందరినీ కూడా సంప్రదించి మరి అందరి సహకారం తీసుకొని ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున ఆలయ ప్రతిష్ట ఈరోజు నిర్వహించుకోవడము అందరి సమక్షంలో చాలా సంతోషకరంగా భావిస్తూ, ఎప్పుడైనా కూడా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాము. మా యొక్క సెంటిమెంట్ని, ప్రజల యొక్క మనోభావాలని ఇబ్బందులకు గురి చేస్తే ఊరుకునేది లేన లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఏవైతే కూల్చివేసినటువంటి ఆలయాలని మరి నిర్మాణం చేయాలని డిమాండ్ ప్రజల లోపల ఉన్నదో అది ఖచ్చితంగా చేయాలి. లేకపోతే మేము తప్పకుండా ఆ గుళ్ళ నిర్మాణం బాధ్యత తీసుకొని తప్పకుండా ఒక్కొక్కటిగా అన్నీ కూడా నిర్మాణం చేపట్టేందుకు ముందుకెళ్తామని చెప్పి మరోమారు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో జనగామ ఆటో స్టాండ్ అధ్యక్షులు గుండెబోయిన గట్టయ్య, చిందం భాస్కర్, రమేష్, బీజేపీ నాయకులు మచ్చ విశ్వాస్, బండారి శ్యామ్, ఓంకార్, భరత్, గంగరాజు, కొమురవెల్లి విశ్వనాథ్ కాలనీ వాసులు పుట్ట నాగరాజు, శ్రీను, కొండ రవి, సంకె లింగయ్య, ఉదరి తిరుపతి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, M B B S, D N B, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.